నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాల విద్యార్థులు మరియు క్రీడాకారులతో అతిపెద్ద జాతీయ జెండాను తీసుకుని కేవీకే స్టేడియం నుండి పాత బస్టాండ్ మీదుగా నంద్యాల టర్నింగ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినం పురస్కరించుకుని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సహకారంతో ఆత్మకూరు కేవీకే స్టేడియం ఇన్ఛార్జి సునైద్ బాషా ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ఆత్మకూరు స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ పసుపిల మున్నా క్రీడా దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ పసుపిల్ మున్నా మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ దేవానంద్ మాట్లాడుతూ హాకీ లెజెండ్ ధ్యాన్ చంద్ జన్మదిన సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నామని, మన శ్రీశైలం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి క్రీడాకారులను ఎంతో ప్రోత్సహిస్తున్నారని, విద్యార్థులలో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకున్నటకు ప్రభుత్వం తరపున సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని, ప్రతి విద్యార్థిలో దాగి ఉన్న తమ క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయొచ్చని అన్నారు.
శాప్ చైర్మన్ రవి నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు మేము ఆత్మకూరు స్పోర్ట్స్ క్లబ్ తరఫున ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నారు. ఈరోజు గొప్ప విషయం ఏమంటే, రాజన్న గారు ఎవరైతే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారో పెద్ద మనసు చేసుకుని ఆత్మకూరు క్రీడాకారులకు ఉచితంగా క్రీడాకారులను నేర్పాలనే ఉద్దేశంతో ఆత్మకూరు స్టేడియంలో మరియు హై స్కూల్లో రెండింటిలో కలిపి ప్రతి ఒక్క గేమ్కి సంబంధించిన కోర్సులను ఏర్పాటు చేసి ప్రతి ఒక్క గేమ్ కూడా అక్కడ నడుస్తుంది. రాబోయే రోజుల్లో కూడా మన ఆత్మకూరు నుంచి కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు పాల్గొనేలా చేస్తామని, మరీ ముఖ్యంగా ఈరోజు సహకరించిన పాఠశాల యాజమాన్యాలకు, ముఖ్యంగా మా రైల్వే కృష్ణ గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య నాయకులకు, మరియు మా ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం దేవానంద్ సార్ గారికి, మా షాబుద్దీన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే ఉద్దేశంతోనే వాళ్ళకు ప్రోత్సాహక బహుమతి కూడా పెట్టారు. జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి పోవాలనే ఉద్దేశంతోనే 2% ఉన్న రిజర్వేషన్ 3% చేసిన ఘనత శాప్లో ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ క్రీడల్ని మీరు దోహదం చేయండి. చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే మీరు తల్లిదండ్రులు కూడా సహకరించండి. రాబోయే రోజుల్లో మీరందరూ ఉన్నత స్థానంలో ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సందర్భంగా ఈరోజు ఆత్మకూరులో భారీగా ఈ ర్యాలీ జరగటం ఎంతో ఆనందదాయకం. మాజీ హాకీ మాంత్రికుడు ధ్యాన్ చాంద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని భారతదేశం అంతా కూడా జరుపుకుంటూ ఉన్నాము. ఆయన భారతదేశము బ్రిటిష్ వారి బానిసత్వంలో ఉన్నప్పుడే భారతదేశపు యొక్క సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పిన మహా క్రీడాకారుడు. ఆయన నేతృత్వంలో భారతదేశము ఐరోపా దేశాలైన ఇంగ్లాండు, జర్మనీ, ఆస్ట్రేలియా మొదలగు దేశాలను ఒకదాని వెంట ఓడించి ఆ రోజే మా స్వాతంత్రాన్ని ప్రకటించిన మహా క్రీడాకారుడు, భారతదేశపు ముద్దుబిడ్డ. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆగస్టు 29వ తేదీ జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మనం దాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం కొన్ని కార్యాల వల్ల. కాబట్టి చాలా ఆనందంగా ఇంతమంది క్రీడాకారులు, ఇంతమంది విద్యార్థులు దీంట్లో పాల్గొన్నారు. ఆత్మకూరు స్పోర్ట్స్ తరఫున పసుపు మున్నా గారు, వారి బృందము దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం ఆత్మకూరు క్రీడాకారుల తరఫున. ఈ విధంగా దీన్ని ఇంకా ఈ స్పోర్ట్స్ కార్యక్రమాలు అభివృద్ధి చేసి అందరూ కూడా క్రీడల్లో ఆసక్తి కనపరిచి వారి దేహ దారుఢ్యం కోసం, ఆరోగ్యం కోసం.
జిల్లా. నేను ఇంటర్నేషనల్ వాలీబాల్ లెవెల్ 2 కోచ్ని. నేను గతంలో థాయిలాండ్, ఇండోనేషియా, నేపాల్ అటు ఆడించాను. కానీ ఈరోజు మన ధ్యాన్ చంద్ గారి గురించి ఇంత గొప్పగా ఈ కార్యక్రమం ఇది మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నియోజకవర్గంలో ఇంత ఇంత ఘనంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ యొక్క ఆత్మకూరుని అందరూ ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామం నుంచి, మండలం నుంచి, జిల్లా స్థాయి లెవెల్లో ఈ విధంగా చేయాలని, అట్లాగే ఈ విధంగా కోఆపరేషన్ చేసి మున్నాన్నకి మరియు వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి మా మున్నాన్నకి మరియు మా మున్నా కృష్ణన్నకి ఇద్దరికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రకంగా మన ధ్యాన్ చంద్ గురించి ఇంత చక్కటి నేషనల్ ఫ్లాగు మరియు ఇంత చక్కగా ఇంతమంది పిల్లల్ని ఆహ్లాదకరమైన ప్రదేశంలో పిల్లలకి స్పోర్ట్స్ పట్ల మంచి అవగాహన తెచ్చి ఈ విధమైనటువంటి పిల్లలకి అవేర్నెస్ తీసుకోవడం అనేది చాలా కష్టమైన పని. అట్లాంటిది బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఎమ్మెల్యే గారి సహకారంతో ఇటువంటి అవకాశాలు ఇంకా జీవితంలో ఎన్నెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.